హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంక్రాంతి సెలవులకు సంబంధించి మరొక ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. సో సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంక్రాంతికి ఇచ్చే సెలవులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే చేసింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. వివరాలు చూసినట్టయితే కనుక గతంలో ప్రకటించిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారమే సెలవులు అయితే ఇవ్వబోతున్నారని అయితే ఏపీ ప్రభుత్వం చెప్తోంది. ఏపీలో సంక్రాంతి పండుగ సందర్భంగా పాఠశాలకు సంబంధించి సెలవులను అయితే మరోసారి ప్రకటించారు. గతంలోనే అకాడమిక్ ప్రతి సంవత్సరం కూడా అకాడమిక్ క్యాలెండర్ అయితే కనుక ప్రకటిస్తూ ఉంటారు. ఏ ఏ రోజుల్లో సెలవులు వస్తాయి ఏంటనేది ఆ క్యాలెండర్ ప్రకారమే సెలవులు అయితే ఉంటాయని చెప్తున్నారు. ఇందులో భాగంగా కొన్ని స్కూల్స్ని బట్టి సెలవులు అయితే మారుతూ ఉంటాయి. ఏ ఏ స్కూల్స్కి ఏ విధంగా సెలవులు ఇస్తున్నారు అనేది అయితే కనుక వివరాలను అధికారులకి ఉత్తర్వులు అయితే పంపుతూ ఉన్నారు. అంటే వీటిలో రెగ్యులర్ స్కూల్స్కి ఒక విధంగాను, అలాగే క్రిస్టియన్ మైనారిటీ పాఠశాలలకు ఒక విధంగా, మరో విధంగా కూడా సెలవులు అయితే ఇవ్వడం జరుగుతుంది. రెగ్యులర్ స్కూల్కి ఎలా ఇస్తారు, అలాగే క్రిస్టియన్ లేదా మైనారిటీ స్కూల్స్కి ఏ విధంగా సెలవులు ఉండబోతున్నాయి ఒకసారి చూద్దాము. సాధారణంగా చూస్తుంటే మనకి ఈ సంక్రాంతి సెలవులు అలాంటివి అంటే ప్రతి సంవత్సరం ఇచ్చినప్పటికీ కూడా రెగ్యులర్ పాఠశాలలకైతే ఒక విధంగా ఉంటుంది, క్రిస్టియన్ మైనారిటీ స్కూల్స్కి అయితే కొంత తక్కువ సెలవులు అయితే ఉంటూ ఉంటాయి. డిసెంబర్లో క్రిస్మస్ సందర్భంగా వారికి అయితే కనుక క్రిస్టియన్ స్కూల్స్ ఉంటే డిసెంబర్లో క్రిస్మస్ సందర్భంగా వారికి సెలవులు అయితే ఎక్కువ ఇస్తూ ఉంటారు. కాబట్టి విద్యా సంవత్సరంలో పని దినాలను బ్యాలెన్స్ చేసేందుకు ఎలా చేస్తారని చెప్తున్నారు. ఈ క్రమంలో చూసినట్టయితే ఈ ఏడాది సంక్రాంతి సెలవులు రెగ్యులర్ స్కూల్స్కి వచ్చేటప్పటికి జనవరి 10వ తారీఖు అంటే శుక్రవారం నుంచి రెగ్యులర్ స్కూల్స్కి అయితే కనుక సెలవులు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఈ శుక్రవారం నుంచి అయితే కనుక రెగ్యులర్ స్కూల్స్కి సెలవులు స్టార్ట్ అవుతాయి. ఇవి ఎప్పటి వరకు ఇస్తున్నారు అంటే కనుక జనవరి 19వ తారీఖుతో ముగియడం జరుగుతుంది. అంటే ఓవరాల్గా 9 రోజులు ఇంచుమించు సెలవులు అయితే ఇవ్వడం జరుగుతుంది. తిరిగి మళ్ళీ జనవరి 20వ తారీఖు నుంచి అయితే స్కూల్స్ స్టార్ట్ అవుతాయి. లెక్కను చూస్తే ఇంచుమించు 10 రోజుల దగ్గరగా సెలవులు ఇచ్చినట్లయితే అవుతుంది. ఇక అలాగే క్రిస్టియన్ పాఠశాలలు మైనార్టీ స్కూల్స్ అయ్యే ఉన్న వాటికైతే కనుక జనవరి 11వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మాత్రమే సెలవులు ఉంటాయని విద్యాశాఖ వెల్లడించింది. వాళ్ళకి ఇంచుమించు 5-6 రోజులు అయితే ఇవ్వడం జరుగుతుంది. 11వ తారీఖు నుంచి 15 వరకు సెలవులు ఉంటాయి. వారికి 6 రోజులు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. తిరిగి వీళ్ళు 16వ తారీఖున అయితే పాఠశాలకు హాజరు కావాల్సి ఉంటుంది. అయితే రెగ్యులర్ స్కూల్స్ మటుకు అంటే ఈ సంక్రాంతి ఫెస్టివల్స్ అవి చేసుకునే వారికి అయితే కనుక 10వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు కూడా సెలవులు, 20వ తారీఖు నుంచి తిరిగి స్కూల్స్ అయితే మళ్ళీ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇది ప్రస్తుతం సంక్రాంతి సెలవులపై ఏపీ ప్రభుత్వం అయితే కనుక తాజాగా ప్రకటన అయితే చేసింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.